Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీ పర్సన్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది చూద్దాం, ఓకేనా? లేట్ నైట్ థాట్స్ అంటే తను నిద్రపోయే ముందు మీ గురించి తను ఏం ఆలోచించారు అని చెప్పి, ఓకేనా? సో అదనమాట ఈరోజు వీడియో. సో ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి, చాలామంది చూస్తుంటారు. సో చాలామంది ఎనర్జీస్ కనెక్ట్ అవుతుంటాయి. సో ఈ వీడియో మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి. At least thirty to forty percent resonate అవుతుంది అయితే కనుక ఇది మీ వీడియో అనుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఇంకా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి మీరు వేరే రీడింగ్స్ చూడండి. అందులో ఏ రీడింగ్స్ అయినా కూడా మీకు రెజనేట్ అవుతున్నాయి అనుకుంటే ఆ రీడింగ్స్ని మీరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? సో అదనమాట. అండ్ ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వచ్చు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. And personal readings are paid readings, వాటికి ఛార్జెస్ ఉంటాయి. సో అది ఓకే అనుకుంటే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? సో ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో thank you so much for watching this watching my channel అండి. And welcome to my channel. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thank you so much for supporting. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఓకేనా? అండ్ చూద్దాం మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో, మీ గురించి ఏం ఆలోచించారు లేట్ నైట్ పడుకునే పోయే ముందు అని చెప్పి, ఓకేనా? అండ్ నేను కార్డ్స్ షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ని ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి, ఓకేనా? So let's get into the video. So universe, please tell me what are my partner what are my collectives partners late night thoughts about them. Collective partner late night thoughts ఏంటి యూనివర్స్ చెప్పండి. My collective partner late night thoughts చెప్పండి universe. Two of Pentacles, the Hanged Man, Four of Swords, okay, bottom of the deck, Five of Wands. Okay, so ఇక్కడ నాకు మెసేజ్ ఏమని వస్తుంది అంటే, తను యాక్చువల్లీ ఒక రెండు విషయాల్లో జగులవుతున్నాడండి. అంటే తను ఏది చూస్ చేసుకోవాలి అని ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. అండ్ అలాగే చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారనమాట. తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, స్టక్ ఎనర్జీలో ఉన్నారు. అండ్ అలాగే ఒక రెస్ట్ మోడ్లో ఉన్నారనమాట. అంటే ఏం ఆలోచించకుండా ఒక రెస్ట్ మోడ్లో ఉన్నారు.
అండ్ ఆల్సో తనేంటి అంటే ఈ లైఫ్‌లో ఒక బ్యాలెన్స్, అంటే ఈ రిలేషన్‌షిప్‌లో ఒక బ్యాలెన్స్ తీసుకా తీసుకురావాలి అని అయితే తనకుంది. అండ్ దానికోసం తను ఈ సిచ్యువేషన్ని ఒక డిఫరెంట్ వేలో ఆలోచించడానికి కూడా ట్రై చేస్తున్నారనమాట. బట్ కాకపోతే మీకు ఏదైనా డిఫరెన్సెస్ ఉన్నాయి మీ ఇద్దరి మధ్యలో, లేదు ఒక డిస్టర్బెన్సెస్ వచ్చాయి అనుకుంటే మాత్రం వాటి గురించి తను ఆలోచించు ఆలోచిస్తున్నారనమాట. ఎందుకు ఇలా అయ్యింది, ఎందుకు ఇలా మా లైఫ్‌లో ఇట్లా డిస్టర్బెన్సెస్ ఎందుకు వస్తున్నాయి, అసలు దానికి రీజన్ ఏంటి, ఎవరి మిస్టేక్ ఉంది అని తను డిఫరెంట్ పర్స్పెక్టివ్‌లో ఆలోచించడానికి కూడా ట్రై చేస్తున్నారు. అండ్ అలాగే ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ లైఫ్‌లో, ఈ సిచ్యువేషన్‌లో అని కూడా తను ఆలోచిస్తున్నారు. అట్ the same time తను ఒక కైండ్ ఆఫ్ రెస్ట్ మోడ్‌లో కూడా ఉన్నారనమాట. అంటే దేవుడికి ప్రేయర్ చేస్తున్నారు లిటరలీ. అంటే ఈ సిచ్యువేషన్‌లో ఒక చేంజ్ తీసుకురమ్మని దేవుడిని ప్రే చేస్తున్నారు. సో తనకైతే బ్యాలెన్స్ తీసుకురావాలని ఉంది. ఒక డిఫరెంట్ వేలో యాక్షన్ తీసుకుందామా అని కూడా ఆలోచించే ఆలోచి ఆలోచించారనమాట. సో చూద్దాం ఇంకా తను ఏం ఆలోచించారు ఏంటి అని చెప్పి. మేబీ మీ ఇద్దరి మధ్య ఏమైనా డిస్టర్బెన్సెస్ అయ్యాయేమో, చిన్న చిన్న గొడవలు లాంటివి అట్లా అయ్యాయేమో, ఆ డిస్టర్బెన్సెస్ ఎందుకు అయ్యాయి ఏంటి అని అయితే తను బాగా ఆలోచిస్తున్నారు అండ్ అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. బట్ బ్యాలెన్స్ తీసుకురావాలని అయితే తనకుంది. చూద్దాం ఇంకేం ఆలోచిస్తున్నారు తను అని చెప్పి. Universe, please tell me what are the other message for my collectives about their partners late night feelings. ఇంకా తను ఏం ఆలోచించున్నారు చెప్పండి universe. Nine of Pentacles, the Temperance, Three of Pentacles, Four of Pentacles. Okay okay so ఇక్కడ తనకేంటి అంటే ఎలా అయినా ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అని అయితే తను ట్రై చేస్తున్నారండి. ఏం చేస్తే ఈ సిచ్యువేషన్లో చేంజెస్ వస్తాయి, ఏం చేస్తే ఈ సిచ్యువేషన్లో ఒక కైండ్ ఆఫ్ గ్రోత్ వస్తుంది అని బాగా ఆలోచిస్తున్నారు. అండ్ అలాగే తన ఫ్రెండ్స్ని, తన ఫ్యామిలీ మెంబర్స్ని, తనకి ఎవరికైతే క్లోజ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళతో డిస్కస్ చేస్తున్నారు అనమాట. ఏం చేస్తే బాగుంటుంది, ఇలా ఉంది సిచ్యువేషన్, లైక్ ఆ సిచ్యువేషన్ ఏదైనా అయి ఉండొచ్చు, మీ మీ లైఫ్లో ఏదైతే జరుగుతుందో ఆ ఆ సిచ్యువేషన్ గురించి తను డిస్కస్ చేస్తున్నారు. లైక్ ఇలా అయ్యింది, సో ఇప్పుడు నేను ఏం స్టెప్ తీసుకుంటే బాగుంటుంది అని వాళ్ళ సజెషన్స్ తీసుకుంటున్నారు అనమాట. అండ్ అలాగే మేబీ నాకు ఇంకొక మెసేజ్ ఏమైనా వస్తుందంటే మీరు మైట్ బీ ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తుండొచ్చు, మీరు కలీగ్స్ అయి ఉండొచ్చు, లేదంటే ఒక బిజినెస్ పార్ట్నర్స్ అయి ఉండొచ్చు, లేదు అంటే ఏదైనా ఒక money related kind of relationship అయితే మీది అయి ఉండొచ్చు కొంతమంది కేసెస్లో. అండ్ ఆల్సో ఈ పర్సన్కి ఏంటి అంటే మీరు చాలా అంటే మీరు చాలా ఇండివిజువల్ పర్సన్, మీ మీకు చాలా స్ట్రెంగ్త్ ఉంది, చాలా చాలా తెలివితేటలు మీ దగ్గర ఉన్నాయి. అండ్ అలాగే చాలా అబండెన్స్ మీతో మీతో ఉంటుంది అని చెప్పి తనకు తెలుసు. అంటే మిమ్మల్ని ఒక ఇండివిజువల్ పర్సన్లా, చాలా ఇంటెలిజెంట్ పర్సన్లా తను చూస్తున్నారనమాట. అంటే మీకు లైఫ్లో మీకు ఎలా ఉండాలి, ఎలా చేస్తే లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది అనేది మీకు తెలుసు. ఒక ఇండివిజువల్గా మీరు ఉండడానికి ట్రై చేస్తారు అని చెప్పి తనకు తెలుసు అనమాట. అంటే అది తన అంటే తనకి మీలో ఇష్టమైన క్వాలిటీ అదనమాట. అంటే మీరు చాలా ఇండివిజువల్గా ఉంటారు, మీ మీ పనులు మీరు చేసుకుంటారు, చాలా గ్రోత్ తెచ్చుకుంటారు, మీ లైఫ్లో ఒక బ్యాలెన్స్ ఉంటుంది, మీ లైఫ్లో మీరు ఏది కావాలనుకుంటారో అది మీరు తెచ్చుకుంటారు అనేది తనకు తెలుసు. చాలా ఇండివిజువల్ డెసిషన్స్ తీసుకుంటారు, చాలా ఏమంటే I'm so sorry అండి. సో బేసిక్గా తనకి ఏంటి అంటే మిమ్మల్ని ఒక ఇండివిజువల్ పర్సన్గా, చాలా స్ట్రాంగ్ పర్సన్గా చూస్తున్నారనమాట. అందుకే తను ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో. Because మీరంటే తనకి చాలా చాలా ఇష్టం కూడా ఉంది. అంటే పొసెసివ్నెస్ అనమాట. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో అన్న పర్సన్తో మీరు ఒకవేళ మాట్లాడుతున్నా అది వాళ్ళు చూడలేరు, అది వాళ్ళకి నచ్చదు కూడా. అంటే మీరు ఎప్పుడు తనతోనే ఉండాలి, మిమ్మల్ని ఎప్పుడు ఇలా పట్టేసుకొని ఉండాలి, అంటే మిమ్మల్ని ఎప్పుడు ఒక ప్రొటెక్ట్ చేయాలి, మీరు మీరు తనవారు అన్న ఫీలింగ్ తనకి ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు అనుకోండి, మీరు ఎవరితోనైనా మాట్లాడుతుంటే తను చూడలేరు అనమాట. మీరు ఎవరితోనో కొంచెం క్లోజ్గా ఉంటున్నారు అంటే తను అది తీసుకోలేరు అనమాట. చాలా పొసెసివ్నెస్, అంటే ఒక స్టెబిలిటీ, మెయిన్గా ఏంటంటే ఒక స్టెబిలిటీ తీసుకురావాలి లైఫ్లో. సో ఏం చేస్తే తను బ్యాలెన్స్ వస్తుంది ఈ లైఫ్ గురించి అని చెప్పి బాగా ఆలోచించారనమాట తన లేట్ నైట్ థాట్స్ ఇవి. సో ఏదో సమ్వాట్ డిఫరెన్సెస్ వచ్చి ఉండొచ్చు మీ ఇద్దరి మధ్యలో. సో వాటిని ఎట్లా సార్ట్అవుట్ చేయాలి అని చెప్పి వేరే పర్సన్ నుంచో వేరే ఫ్రెండ్ నుంచో తను ఒక గైడెన్స్ తీసుకుంటున్నారు, లేదంటే ఒక సజెషన్ అడుగుతున్నారనమాట. సో ఏం చేస్తే ఈ పర్సన్ ఈ సిచ్యువేషన్లో చేంజెస్ వస్తాయి అని చెప్పి తను ఆలోచిస్తున్నారు. ఓకే, ఇంకా చూద్దాం ఇంకా తను ఏమైనా ఒక డెసిషన్కి వచ్చారా, అసలు ఎక్కడి వరకు ఉన్నాయి తన థాట్స్ అనేవి చూద్దాము. Universe, please tell me what are the more messages. Please tell me the messages how my collective's partners thought in late night thoughts. Tell me universe, what are the messages?
Eight of Cups, Eight of Pentacles, Page of Wands and High Priestess. Okay, great. So ఇక్కడ ఏంటి అంటే తను జరిగిన సిచ్యువేషన్స్ని బాగా అనలైజ్ చేసి తను ఒక కైండ్ ఆఫ్ నేనేం చేయలేకపోతున్నానే అనే ఒక డిసప్పాయింట్మెంట్ మోడ్లో ఇంకా నా వల్ల కాదు, నేనేం చేయలేను అని చెప్పి తను వాక్ అవే చేయడానికి కూడా ట్రై చేస్తున్నారనమాట. బట్ తనకి ఎలా అయినా మీలో గ్రోత్ తీసుకురావాలని ఉంది. అంటే కాసేపు ఏమో తనకి ఇంకా నేను ఇది హ్యాండిల్ చేయలేను ఈ సిచ్యువేషన్ని, నేను నా లైఫ్ ఏదో నేను చూసుకుంటా, నా వర్క్ ఏదో నేను చూసుకుంటా అని తన వర్క్లో తను ఇన్వాల్వ్ అయిపోయేలాగా కూడా అట్లాంటి థాట్స్ కూడా వచ్చాయన్నమాట కొంతమందికి. బట్ కొంతమందికి ఏంటంటే అంటే ఈ సిచ్యువేషన్ ఎలా అయినా నేను హ్యాండిల్ చేయాలి, సో ఏం చేస్తే బాగుంటుంది, ఈ పర్టికులర్ ఏమంటారు డిస్టర్బెన్సెస్ ఉన్నాయి కదా, ఆ డిస్టర్బెన్సెస్ అన్నిటిని పక్కన పెట్టేసి ఒక ఫ్యూచర్ మంచి అవ్వడం కోసం ఒక అడుగు ముందుకేద్దాము అని బాగా ఆలోచించారు. సో ఏం చేస్తే బాగుంటుంది, నేను అసలు ఏ స్టెప్ తీసుకోవాలి, ఏ స్టెప్ తీసుకుంటే ఇది ఒక మంచి వేలో కన్వర్ట్ అవుతుంది అని చెప్పి తన ఇంట్యూషన్ లెవెల్స్ బాగా యూజ్ చేశారనమాట. సో తన ఇంట్యూషన్ తనకేం చెప్తుంది అంటే ఒక స్టెప్ ముందుకు తీసుకో, ఒక స్టెప్ ఫ్యూచర్ కోసం నువ్వు ఒక స్టెప్ ముందుకు వేసుకుని దాని మీద హార్డ్ వర్క్ చేస్తే నీకు మంచి జరుగుతుందని తన ఇంట్యూషన్ తనకు చెప్తుంది అనమాట. అందుకని సో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే నా లైఫ్ బాగుంటుంది, ఈ సిచ్యువేషన్లో చేంజెస్ వస్తాయని చాలా ప్లాన్ చేశారనమాట. చాలా చాలా ప్లానింగ్ మోడ్లో ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అని బాగా ఆలోచించారు. సో తన లేట్ నైట్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. తను ఓవరాల్గా బాగా ఆలోచించడం, ఏం చేస్తే ఈ సిచ్యువేషన్లో చేంజెస్ వస్తాయి, తన సైడ్ నుంచి ఏం యాక్షన్ తీసుకోవాలి, ఏం యాక్షన్ తీసుకుంటే ఎలాంటి అవుట్కమ్ వస్తుంది అని చెప్పి వేరే వాళ్ళ దగ్గర నుంచి సజెషన్స్ తీసుకోవడము అండ్ అలాగే ప్లాన్ చేయడము. తను అంటే మోస్ట్ ఆఫ్ the time నాకు ఇక్కడ ఏం కనిపిస్తుంది అంటే డీప్ థింకింగ్లో ఉన్నారనమాట. లాస్ట్ నైట్ థాట్స్ చాలా డీప్ థింకింగ్గా ఆలోచిస్తూ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేస్తే గ్రోత్ వస్తుంది, ఎలా చేస్తే సిచ్యువేషన్స్ చేంజ్ అవుతాయని చెప్పి తన ఇంట్యూషన్ని కూడా బిలీవ్ చేస్తున్నారు. ఓకేనా? సో అలా ఉన్నాయి తన థాట్స్ అయితే. చూద్దాం మరి యూనివర్స్ నుంచి ఈ సిచ్యువేషన్లో మీకు గైడెన్స్ ఏంటో. తన థాట్స్ అయితే చాలా పాజిటివ్గానే ఉన్నాయండి. తను ఆల్మోస్ట్ ఈ సిచ్యువేషన్ని లైక్ కంట్రోల్ చేయాలి అంటే కంట్రోల్ ఇన్ the sense సిచ్యువేషన్లో చేంజెస్ తీసుకురావాలి అని అయితే అనుకుంటున్నారు. మరి అవుట్కమ్ ఎలా ఉంటుందో చూద్దాము. Universe please tell me the outcome for this situation. Outcome చెప్పండి universe. Outcome in the sense ఇప్పుడు మీరు ఏదైతే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ ఎలా టర్న్ అవుతుంది అని. ఓకేనా? So universe please tell me the outcome.
Six of Wands, Four of Wands, Page of Swords and the Chariot. Very nice, very very nice. So outcome ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ మీకు ఏదైనా కూడా సక్సెస్ ఉంటుంది. మీరు అనుకున్నది మీరు సాధిస్తారు. ఆ పర్సన్ ఆ పర్సన్తో మీరు ఒక స్టెబిలిటీ తెచ్చుకుంటారు. అంటే లైక్ మీ ఇద్దరికి స్టెబిలిటీ వస్తుంది. రిలేషన్షిప్ అయితే మీరు ఒక ఇంకొక మంచి స్టెప్ ముందుకు అడుగు వేయడానికి ట్రై చేస్తారు. లైక్ మీరు ఒకవేళ రిలేషన్షిప్లో ఉన్నారనుకోండి, ఎంగేజ్మెంట్ చేసుకోవడము, మ్యారేజ్ ప్లాన్ చేసుకోవడము, ఒక సెలబ్రేషన్ చేసుకోవడము, అలాంటిది ఒకటి కనిపిస్తుంది నాకు. సో అవుట్కమ్ వచ్చేసి మీకు చాలా చాలా పాజిటివ్గా ఉంది, సక్సెస్ వస్తుంది. మీరు ఏదైతే విష్ చేస్తున్నారో, ఏదైతే యూనివర్స్ని మీరు కోరుకుంటున్నారో అవి మీకు రాబోతున్నాయి. సో మీ అవుట్కమ్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ అలాగే ఒక ఎనర్జెటిక్గా, ఒక న్యూ వేలో, ఒక న్యూ థాట్స్తో ఒక న్యూ బిగినింగ్ చేస్తారనమాట. ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. అండ్ మీకు ఈ రిలేషన్షిప్లో సక్సెస్ వస్తుంది, ఒక స్టెబిలిటీ వస్తుంది. అండ్ అలాగే మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక పర్సన్ అనుకోండి, ఒక పర్సన్తో మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు, అది మీ ఇంట్లో చెప్పాలి అనుకుంటున్నారు. If in case మీరు ఇంట్లో చెప్తే అవుట్కమ్ ఎలా ఉంటుంది అంటే మీ ఫ్యామిలీ కూడా మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తుంది అనమాట. ఇంత మంచి పర్సన్ని చూస్ చేసుకున్నారు అని చెప్పి అలాంటి అప్రిషియేషన్ కూడా మీకు మీకు వస్తుంది. అండ్ మీరు అనుకున్నట్టు మ్యారేజ్ కూడా అవుతుంది, ఎంగేజ్మెంట్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి దగ్గరలో. అండ్ ఓవరాల్గా మీకు సక్సెసే ఉంటుంది అనమాట. డెఫినెట్గా సక్సెస్ వస్తుంది because all are positive cards. So మీరు అనుకున్న గ్రోత్, మీరు అనుకున్న స్టెబిలిటీ అయితే ఖచ్చితంగా వస్తుంది. That is for sure. ఓకేనా? సో చూద్దాం యూనివర్స్ నుంచి గైడెన్స్ ఏంటో మీకు ఈ సిచ్యువేషన్లో. Universe please tell me what is the guidance for this situation for my collectives. ఇప్పటివరకైతే positive అవుట్కమే వచ్చింది. యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాము. సో గైడెన్స్ అనేది మీరు ఏంటి అంటే యూనివర్స్ మీకు ఏ గైడ్ చేస్తుందో ఆ గైడెన్స్ని మీరు ఫాలో అవ్వడానికి ట్రై చేయాలి. అది ఏ సిచ్యువేషన్ అయినా, మీరు ఏ రిలేషన్షిప్ గురించి వీడియోస్ చూస్తున్నా కూడా యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ని ఫాలో అవుతే మీకు అంత పాజిటివ్గా జరుగుతుంది. ఓకేనా? సో అలా యూనివర్స్ గైడెన్స్ తీసుకొని లైఫ్ని ముందుకు తీసుకెళ్తే మీకు అంతా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. ఓకే, సో చూద్దాం యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది ఈ రిలేషన్షిప్ గురించి అని. Okay, universe please tell me the guidance for this situation. Please tell me the guidance universe.
Two of cups, page of cups. Beautiful, beautiful, very nice. So universe ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే, మీ ఫీలింగ్స్ ఏదైతే ఉంటాయో ఆ పర్సన్కి చెప్పండి, ఆ పర్సన్తో మీరు ఓపెన్ అప్ అవ్వండి, ఓకేనా? మీ ఎమోషన్స్ని, మీ ఫీలింగ్స్ని ఆ పర్సన్కి చెప్తేనే కదా తనకు అర్థమవుతాయి, రైట్? సో మీరేంటి అంటే యూనివర్స్ మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది అంటే, మీరు ఒక స్టెప్ ముందుకెళ్ళి ముందు తీసుకొని సిచ్యువేషన్ అనలైజ్ చేసి మీ సైడ్ మీరేమనుకుంటున్నారు ఆ పర్సన్ గురించి ఆర్ లైక్ ఆ సిచ్యువేషన్ గురించి మీరేం థింక్ చేస్తున్నారు అనేది కూడా ఆ పర్సన్కి చెప్పాలి. సో షేర్ చేసుకోవాలి, ఓకేనా? ఎప్పుడైనా మన లైఫ్లో అంటే మన మనసులోనే కొన్ని విషయాలు చెప్పుకుంటే పక్కన వాళ్ళకి అర్థం కావు, right? So no one read our minds, correct? అంటే ఎవరు కూడా మన మైండ్లో ఏముంటుంది అని చెప్పి రీడ్ చేయలేరండి. సో అందుకని మనం ఏం చేయాలంటే, మీరు ఏమైతే అనుకుంటున్నారో మీ మనసులో తన గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ఎలాంటి ఎమోషన్స్ ఉన్నాయి అనేది తనతో మీరు ఎక్స్ప్రెస్ చేయండి అని యూనివర్స్ చెప్తుంది. అండ్ అలాగే ఒక లైక్ ఒక ఎనర్జెటిక్గా లైక్ ఒక న్యూ అంటే ఒక న్యూ స్టెప్ తీసుకోమని చెప్తున్నారు యూనివర్స్. మీ మీ నుంచి కూడా ఒక స్టెప్ ముందుకేస్తేనే కదా ఇంకొక పర్సన్ కూడా లైక్ ముందడుగు వేస్తారు. సో మీ ఫీలింగ్స్ని మీ దగ్గరే పెట్టుకుంటే ఆ పర్సన్కి అసలు మీరేమనుకుంటున్నారో కూడా తెలియదు కదా. సో అందుకని యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారు ఓవరాల్గా అంటే, మీ ఫీలింగ్స్ని షేర్ చేసుకోండి ఆ పర్సన్తో, మీరేమనుకుంటున్నారో తనకి తనతో ఓపెన్ అప్ అవ్వండి అని యూనివర్స్ చెప్తున్నారు, ఓకేనా? సో అదనమాట మీ గైడెన్స్ వచ్చేసి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి మీకు ఈ వీడియో ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ అలాగే I claim this positive reading అని కూడా కమెంట్స్ చేయండి, సో that మీకు పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకుంటారు, ఓకేనా? సో ఇంకా మీకు ఎలానా ఏమైనా డిఫరెంట్ వీడియోస్ కావాలి అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, సో that ఆ వీడియోస్ కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను. బట్ కాకపోతే ఏంటంటే అందరికీ యూజ్ అయ్యే వీడియోస్ సజెస్ట్ చేయండి, ఓకేనా? సో that అందరికీ తెలుసుకుంటారు వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది, ఓకే? సో మీకు ఏమైనా అలాంటి స్పెసిఫిక్ టాపిక్స్ తెలుసుకోవాలి అనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, అవి కూడా నేను చేస్తాను. అండ్ అలాగే పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, సో వెళ్ళి చదువుకొని కావాలనుకుంటే మీరు కనెక్ట్ అవ్వచ్చు, ఓకేనా? సో అదనమాట ఈరోజు వీడియో. I hope నచ్చిందని అనుకుంటున్నాను ఈ వీడియో. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.